అమ్మా కళ్యాణి, కళ్యాణి.
మా తాతయ్య వచ్చారు.
అమ్మయ్యా.
మాయగారు బాగున్నారా?
బాగున్నానమ్మా. ధను ఏడి?
ఉన్నాడు మాయగారు. ధను, తాతయ్య వచ్చారు, ఎలా రామ్మా?
హాయ్ తాతయ్య, బాగున్నారా?
బాగున్నానరా ధను, నువ్వు బాగా చదువుతున్నావా?
చదువుతున్నాను తాతయ్య.
ధను, ఇటు కాస్త చూసి మాట్లాడరా.
చెప్పండి తాతయ్య, వింటున్నాను.
సిరమా,
చెప్పండి తాతయ్య.
నువ్వెలా చదువుతున్నావురా?
బాగానే చదువుతున్నాను తాతయ్య.
నువ్వైనా నా వైపు చూడవే.
చెప్పండి తాతయ్య, వింటున్నా.
ఓ ఇందమ్మా కళ్యాణి, ఇది లోపల పెట్టి అత్తయ్య ఇచ్చింది.
కొత్త పొద్దు పొడిసింది.
అమ్మా కళ్యాణి,
మామయ్య గారు రెండు భోంచేద్దరు.
భోజనం ఏమొద్దు, భోజనం చేసి వచ్చాను కానీ
చెప్పండి.
అదేనమ్మా పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటని.
ఏంటి మాయ గారు, చూశారు కదా పిల్లలు ఎప్పుడు సెల్ చూస్తూనే ఉంటారు. నా మాట అస్సలు వినట్లేదు మాయ గారు, మీరైనా చెప్పండి.
వినరమ్మా, ఎందుకు వినాలి? డిగ్రీ చదువుకున్నావు నువ్వు, ఇంటి నిండా కావలసిన పుస్తకాలు ఉన్నాయి. పుస్తకాలు చదివి నాలెడ్జ్ పెంచుకోవాల్సిన నువ్వు ఎప్పుడు సెల్లే చూస్తున్నావు. నేను అబ్జర్వ్ చేశాను. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? ఇది అంతేనమ్మా. నువ్వు ఎప్పుడూ మొబైల్ పట్టుకుని ఉంటే వాళ్ళకు నువ్వేం చెప్పగలవు? నీ మాటకు వాళ్ళు ఏం గౌరవిస్తారు? వాళ్ళు చేస్తున్న పని కరెక్ట్ అని నేను సపోర్ట్ చేయలేను, కానీ వాళ్ళకు చెప్పే హక్కును నువ్వు కోల్పోయావని మాత్రం నేను చెప్పగలను. పిల్లలు మనం చెప్తే వినరమ్మా, మనం చేసిందే ఫాలో అవుతారు. నువ్వు ముందు మొబైల్ పక్కన పెట్టి పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోమ్మా, ఆటోమేటిక్గా వాళ్ళే మారుతారు. సరే వస్తానమ్మా, అత్త ఎదురు చూస్తూ ఉంటుంది. నాన్న ధను, సిరి వెళ్ళొస్తానైతే. నాన్న ధను, సెలవులకు ఊరు వచ్చారు. మనది అందమైన పచ్చని పల్లెటూరురా, ఆడుకోవడానికి ఏరుంది. ఏటికి మీ ఫ్రెండ్స్తో వెళ్ళి ఆడుకోండి. పొలాలకు వెళ్ళి రైతులు చేసే శ్రమను చూడండి. ఆ శ్రమైక జీవన సౌందర్యాన్ని ఆస్వాదించండి. మీరు ఎంతసేపు ఈ తాటి చెట్లని, ఏటిగట్టుల్ని, పొలాల్ని, రైతుల్ని మీ సెలలో చూస్తున్నారు ఎందుకురా? ప్రత్యక్షంగా చూసే అద్భుతమైన అవకాశం మీకుందిరా. ఈ అందమైన ప్రకృతిని ఆస్వాదించండి రా, ఆనందించండి రా తల్లి. వస్తాను నన్ను, వస్తాను రా. ఏంటో ఈ కాలం, మా కాలంలో ఇన్ని సౌకర్యాలు లేకపోయినా నలుగురు వదిలి కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు.
అమ్మా, నేను పెదనంత పొలంకి వెళ్ళి వస్తా.
అమ్మ, నేను వైశాఖ ఏటికెళ్ళి వస్తా.
అమ్మ కళ్యాణి,
అయ్యగారు మర్చిపోయాను.
నువ్వు చదవడం లాంటి మంచి అలవాట్లు ముందు కట్ చేసి అక్కడికి వస్తాను, వచ్చేస్తానా? నలుగురు వదిలి కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు. వీళ్ళకి డైలాగ్
అనాలి గల.
ఏమి.